కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే అందరికీ బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ నుంచి బీసీ వర్గానికి ఏ విధంగా సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
మేము పార్టీలకు అతీతంగా బీసీ వర్గాలకు, భారతదేశంలోనే అత్యంత ఎక్కువ శాతం ఉన్న వర్గం బీసీ వర్గం. బీసీ వర్గాలకు చాలా అన్యాయం జరుగుతుంది తరతరాలుగా. కాబట్టి మేము బీసీ వర్గాలకు న్యాయం జరగడానికి, వాళ్లకు రాజ్యాంగ హక్కులన్నీ కల్పించడానికి, వాళ్ళకు రాజ్యాధికారం చేజిక్కించడానికి, వాళ్ళకు ఉద్యోగాలకు, చదువులకు, ప్రతి ఒక్క విషయంలోనూ బీసీలకు అండగా మేము ఉంటాం. కాంగ్రెస్ పార్టీ కూడా దానికి సహకరిస్తుంది. మాకు ఇదివరకే కులగణన చేశారు. ఇటు తెలంగాణలో, బీహార్లో బీసీల శాతాన్ని కేంద్ర ప్రభుత్వం చెప్పిన దానికంటే ఎక్కువగా ఉండదని నిరూపించి వాళ్ళకు కావాల్సిన ప్రాతినిధ్యాన్ని ఇవ్వడానికి మేము కాంగ్రెస్ పార్టీగా సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు కూడా పార్టీలకు అతీతంగా మేము బీసీల వెన్నంటి, బీసీల అభివృద్ధి కోసం, బీసీల రాజ్యాధికారం కోసం వాళ్ళకి మేము చేయూతగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.